Hello friends, welcome to Padma Nadiminti Vlogs. ఇవాళ కథ ఏంటంటే టిట్ ఫర్ టాట్, దెబ్బకు దెబ్బ. అదేంటంటే పిల్ల ఒక పిల్లాడిని చీమలు ఎత్తుకెళ్ళిపోయాయి. కథ పేరు ఏమిటండి? పిల్లాడిని చీమలు ఎత్తుకుపోవడమా? మరి అదే కదండి కథ. ట్విస్ట్ చూడండి, లాస్ట్లో మీకు మంచి ట్విస్ట్ ఉంటుంది ఈ కథకి. పిల్లాడిని చీమలు ఎలా ఎత్తుకెళ్ళిపోయి ఏమిటయింది అసలు కథ అంతాను. స్కిప్ చేయకుండా అంతా వినండి, మీకు తెలుస్తుంది. వినవాళ్ళందరూ కూడాను మీ పేరు కానీ మీ ఊరి పేరు కానీ నాకు కామెంట్లో పెట్టండి. కథ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, ఓకేనా? పదండి అయితే కథలోకి. అనగనగనగా ఒక ఊర్లోనే ఒక శివయ్య రామయ్య అని ఇద్దరు ఉంటారు. బాగా ఫ్రెండ్స్ ఇద్దరు, బాగా కలుస్తుంటారు, వెళుతూ ఉంటారు, వస్తుంటారు. ఓ రోజేమో రామయ్య దగ్గరికి శివయ్య వస్తాడు. శివయ్య వచ్చేసరికి, ఏం శివయ్య ఇలా వచ్చావు, ఏం సంగతులు అంటే, ఏం లేదు రామయ్య, రేపు పితృకార్యాలు చేస్తే చాలా మంచిదట, మా తల్లిదండ్రుల పితృకార్యాలు చేద్దాం అనుకుంటున్నాను, దానికి ఏమో బంగారు దీపాల్లోనేమో బంగారు ప్రమిదల్లో దీపాలు పెడితే చాలా మంచిదట, అందుకని నీ దగ్గర బంగారు ప్రమిదల్లే కదా తీసుకెళ్ళడానికి. అయ్యో దానికే ఉంది, పర్వాలేదు తీసుకెళ్ళు, నీ తల్లిదండ్రులకు చేస్తున్నావు కదా పితృకార్యం అంటే చాలా మంచి కార్యం కార్యక్రమే కదా, నేను ఇస్తాను తీసుకెళ్ళి అంటాడు. ఇస్తాడు, తీసుకెళ్ళిపోతాడు. తీసుకెళ్తాడు. పదిహేను రోజులు అవుతుంది, అతను తిరిగి తెచ్చివ్వడు. ఇతనేమో ఇంతలో ఇతనికి రామయ్యకి ఏంటి ఊరు వెళ్ళాల్సి వచ్చింది. రామయ్యకి ఊరు వెళ్ళాల్సి వచ్చేసి ఊరు వెళ్ళిపోతాడు, వచ్చేస్తాడు. తర్వాత ఓ పదిహేను రోజులు ఇరవై రోజుల తర్వాత ఓ రోజు బయట బజార్లోకి ఎక్కడికో వెళ్తుంటే కనిపిస్తారు, శివయ్య కనిపిస్తాడు. ఏం శివయ్య బాగున్నావా, బాగా ఏంటి కార్యక్రమం బాగా అయిపోయిందా అని అడుగుతాడు. బాగా అయిపోయింది, నువ్వు రాలేదేంటి రామయ్య, నువ్వు వస్తావు అనుకున్నాను అంటేను, నువ్వు ఊర్లో లేను, రాలేకపోయాను, అర్జెంటు పని మీద ఊరు వెళ్ళాను అంటాడు. పోన్లే ఆ రోజు రాకపోతే మర్నాడన్నా రావాలి, ఆ మర్నాడన్నా లేదు, నేను నిన్నటిదాకా రాలేదు, నిన్న రాత్రే నేను ఊరి నుంచి వచ్చాను, ఉంటే నేను వద్దామని అనుకున్నాను, ఇంత మంచి కార్యక్రమం చూడడానికి మీ పితృదేవత మీ పితృలకి అంత బాగా చేస్తున్నావు కదా నువ్వు అని చూద్దాం అనుకున్నా, నాకు అదృష్టం లేకపోయింది శివయ్య అంటాడు. అయిపోతుంది. కొంతసేపు మాట్లాడుకున్నాక, అవును శివయ్య నా బంగారు ప్రమిదలు ఏం చేసావు, తెచ్చి ఇవ్వచ్చు కదా, కార్యక్రమం అయిపోయి ఇరవై రోజులు అయిపోయింది అంటే, మా ఆవిడ ఊర్లో లేదు, రేపు తెచ్చిస్తానులే అంటాడు. అయిపోతుంది. మళ్ళీ రేపు అన్నది మళ్ళీ వారం పది రోజుల దాకా రాడు. రాకపోయేసరికి మళ్ళీ ఎక్కడో బజార్లో కనిపిస్తాడు ఈ శివయ్య. శివయ్య కొడుకుని తీసుకొని వెళ్తుంటే, ఏం శివయ్య ఎక్కడికి వెళ్తున్నావు కొడుకుని తీసుకొని అంటే, మా వాడికి జిలేబీ కావాలట, జిలేబీ కొనడం కోసం వెళ్తున్నాను, వాడికి రోజు జిలేబీ ఇష్టం తినుకో తింటాను. ఆహానే అవును శివయ్య ఏమయ్యా నా బంగారు ప్రమిదలు అంటే, మా ఆవిడ ఊరెళ్ళింది, మా ఆవిడ వచ్చాక ఇస్తాను అంటాడు. సరే మళ్ళీ ఓ పది రోజులు అయిపోతుంది, పది పదిహేను రోజులు. మళ్ళీ అయిపోయిన తర్వాత మళ్ళీ ఓ రోజు వాళ్ళ ఇంటికి వెళ్తాడు. అంటే ఏం శివయ్య ఏమైంది, ఇంకా మా ఆవిడ ఊరి నుంచే రాలేదు, వస్తే నేను నీ ప్రమిదలు నీకు ఇచ్చిస్తాను, నువ్వు రావడం ఎందుకు, నీ ప్రమిదలు నేను బంగారం ప్రమిదలు నేను ఉంచుకోను కదా, నేను జాగ్రత్తగా తెచ్చిస్తాను అంటాడు. ఇప్పటికే నెల రోజులు దాటిపోయింది, నువ్వు ఇలా ఇన్ని రోజులు చేస్తావు శివయ్య అంటాను. లేదు రామయ్య నేను తెచ్చిస్తాను మా ఆవిడ రాగానే అంటాడు. ఇలా అయిపోతుంది. మరో పదిహేను రోజులు గడిచిపోతుంది. కలుస్తూనే ఉంటారు, రోజు కొడుకుని జిలేబీకి తీసుకెళ్తారు, కలుస్తుంటారు, వస్తుంటారు. చిన్న ఊరు కదా, అందరూ రోజు కలుసుకునే వాళ్ళే, దూరాభారాలు కావు కాబట్టి అయిపోయింది. ఇంకా ఓ రోజు చూసి చూసి మళ్ళీ అడుగుతారు, మళ్ళీ కొడుకుని తీసుకొని వెళ్తాడు, మళ్ళీ అడుగుతాడు, ఏమయ్యా శివయ్య ఏమైంది నా బంగారు ప్రేమ ఇవ్వా ఏంటి అంటేను, లేదయ్యా అంటే ఎక్కడ తీసుకెళ్తావు నీ కొడుకు అంటే జిలేబీ. నీ కొడుకు వాళ్ళ అమ్మ లేకుండా ఇన్ని రోజులు ఎలా ఉన్నాడు, జిలేబీలు రోజు జిలేబీ తీసుకెళ్తున్నా వాళ్ళ అమ్మ లేకుండా ఇంత చిన్నపిల్లడు ఎలా ఉండంటే, నా కొడుకు నేను లేకపోయినా మా అమ్మ లేక వాళ్ళ అమ్మ లేకపోయినా ఉంటాడు, ఒక్క జిలేబీ తినిపిస్తే చాలు మరి వాడికి ఏమీ అక్కర్లేదని శివయ్య చెప్తాడు. ఆహా అలాగా అనేస్తాడు. మరి మీ ఆవిడ ఎప్పుడు వస్తుంది? మా ఆవిడ ఇవాళ సాయంత్రం వస్తుంది, నేను రేపు నీకు తెచ్చిస్తాను అన్నాడు. మళ్ళీ ఒక వారం అవుతుంది, ఇంకా ఎప్పటికీ రాదు. వీడికి కొంచెం రామయ్య కొంచెం అనుమానం వచ్చి వాళ్ళ ఇంటికి వెళ్తాడు. శివయ్య శివయ్య అని పిలుస్తాడు. అంతట్లో వాళ్ళ ఆవిడ బయటకు వస్తుంది. బయటకు వచ్చేసి ఏంటి ఏంటండి అయ్యగారు ఇలా వచ్చారు అంటాను. శివయ్య లేడు అంటే లేడండి. ఏమంటే బంగారు ప్రమిదలు తీసుకున్నారు కదా మీ పితృకార్యంగా, నాకు బంగారు ప్రమిదలు ఇచ్చేస్తే నేను పట్టు తీసుకెళ్తానండి. బంగారు ప్రమిదలు ఆయన ఎప్పుడో ఇచ్చారు కదా మీకు అన్నాను. నాకు ఇవ్వలేదు, నువ్వు నువ్వు వచ్చాక ఇస్తానన్నాడమ్మా, అందుకని నేను చూస్తున్నానమ్మా అంటాను. లేదండి నా నాకు తెలియదు ఎక్కడున్నాయో ఏమిటని, మా ఆయన రావాలి అంటుంది. ఆయన అడిగితే నువ్వు రావాలంటావు, నువ్వు నిన్ను అడిగితేనేమో ఆయన రావాలంటారు, ఇద్దరే ఇవ్వకపోతే ఎలాగవుతుంది, నా బంగారు ప్రమిదలు నాకు ఇవ్వాలి కదా, నాకు పూజలు పునస్కారాలు ఉంటాయి కదా అంటాను. ఏంటి మీరు మీరు ఇచ్చారా, మాకేం సాక్ష్యం ఉంది అసలు, మీరు ఇచ్చారా మాకు సాక్ష్యం ఏది, ఇంటి మీదకి వచ్చి ఏమిటి అల్లరి ఆడవాళ్ళ మీద ఇలాగలాగా పాపం అరుస్తున్నారు, మీరు ఆడవాళ్ళతో ఇలాగైనా మాట్లాడతారు, ఇలాగైనా చేస్తారు, మీరు మాకు ఇచ్చే సాక్ష్యం ఏమిటి ఇలాగంటుంది. అనేసరికి సరే అని వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి మర్నాడు మళ్ళీ శివయ్య ఉన్న టైంకి వెళ్తాడు. ఏం శివయ్య ఏమైంది బంగారు ప్రమిదలు నాకు ఇవ్వలేదు, మీ ఆవిడేమో ఇలా అంది అంటాను. అవును నాకు ఎక్కడిచ్చావు రామయ్య, అసలు నువ్వు ఎప్పుడు ఇచ్చావు, ఎవరికి ఇచ్చావు, ఏమిటిచ్చావు, ఇలా రకరకాలుగా అడుగుతూ ఉంటాడు. అదేమిటి రామయ్య శివయ్య అలా అంటావు, పితృకార్యానికి బంగారు ప్రమిద కావాలన్నావు, ఇచ్చాను, ఎన్నాళ్ళు అడిగితే మా ఆవిడ ఊర్లో లేదన్నావు, ఇప్పుడు మీ ఆవిడ ఊరి నుంచి వచ్చింది, ఆవిడ ఇలాగందంటేను మళ్ళీ ఆవిడ కొంచెం నోరు పెట్టుకుని అవునండి ఇది మాకు ఇచ్చే సాక్ష్యం ఏది ఇది అది అని ఆవిడ అరుస్తుంది. చిచి వెళ్తాడు ఏంటి ఇలాగా, సరే అంటే అప్పుడు అంటాడు రామయ్య, సర్లే అన్నిటికీ దేవుడు ఉన్నాడు, దేవుడు తగిన శిక్ష వేస్తాడు లేదంటే వెళ్ళ వెళ్ళవయ్యా నీకు దేవుడు తగిన శిక్ష నీకు వేస్తాడు ఇలాగలానే ఆవిడ అరిచేస్తుంది. నువ్వే మాకు ఇచ్చావు నమ్మకం ఏముంది, నువ్వు మాకు ఇచ్చావా, నువ్వు చెప్పించావా, ఎవరికైనా చూపించావా ఇలా అడుగుతుంటుంది. చిచి ఇలా మాట్లాడుతున్నది దేవుడు చూస్తాడులే అనుకుంటూ వెళ్ళిపోతాడు. ఇంటికి వెళ్ళిపోతాడు. అలా వెళ్ళిపోయిన తర్వాత కొంచెం మర్నాడేమో ఎక్కడికో అలా బయటికి వెళ్తుంటే ఈ శివయ్య కొడుకు నడుచుకుంటూ వెళ్తున్నాడు. ఏం బాబు బాగున్నావు అంటే బాగున్నానండి అంటే జిలేబీ తిన్నామంటే తినలేదండి అంటే ఏమంటే నా దగ్గర డబ్బులు నేను కొనిచ్చి దానికి జిలేబీ అంటే కొనివ్వనుకున్నా అంటే వాడి జిలేబీ అంత పిచ్చి అనమాట. అతనితో వెళ్తాడు, ఆ జిలేబీ షాప్కి వెళ్తాడు, జిలేబీ కొలిపించుకుంటాడు, తింటాడు. తింటూ తింటూ వస్తున్నారు ఈ అబ్బాయి ఎక్కడో దాచేస్తాడు, అయిపోతుంది. వీళ్ళు మర్నాడు రా సాయంత్రమైనా కొడుకు రాడు, పొద్దున ఇదంతా అయింది, సాయంత్రమైనా కొడుకు రాడు, ఊరల్లా వెతుకుతూ ఉంటారు. ఎందుకైనా మంచిది జిలేబీ షాప్ దగ్గరికి వెళ్తే జిలేబీ షాప్ అతను అంటాడు, అవును రామయ్య గారు తీసుకొచ్చారు, జిలేబీ కొనిచ్చారు మీ అబ్బాయికి, మీ అబ్బాయి వెళ్ళిపోయాడు మాకు తెలియదు తర్వాత అన్న.
అయితే రామయ్య అప్పుడు భార్య కన్నా ఇదంతా రామయ్య ఏదో చేసి ఉంటాడు, పదండి మనం వాళ్ళ ఇంటికి వెళ్దాం అడుగుదాం అంటాడు. అవును నేను జిలేబీ కొనిచ్చాను నిజమే, నీ కొడుక్కి ఇష్టం అన్నావు కదా, చిన్నపిల్లడు పాపం జిలేబీ కొనిచ్చాను, వస్తూ ఉంటేనేమో చీమల దండు విపరీతంగా వచ్చేయి ఆ జిలేబీలు కోసమని ఈ అబ్బాయి చేతిలో జిలేబీ చూసి, ఆ జిలేబీలు అంటే చీమలకు కూడా చాలా ఇష్టమట, దండు విపరీతంగా వచ్చాయి, వచ్చి మీ అబ్బాయిని బంధించాయి, నేనేమీ చేయలేకపోయాను, నేను వచ్చాను, మరి మీ అబ్బాయి నాకు తెలియదు అంటాడు. అంటే చీమలు ఏమిటి, మా అబ్బాయిని బంధించడం ఏమిటి కబుర్లు నువ్వు అని అంటాను. లేదు నిజం శివయ్య, చీమలు బంధించేయి బాగాను, ఇలాగా చూడు ఎలా ఉండే ఆ పిల్లని తీసుకెళ్ళిపోయాయి, అక్కడ ఏం చేసావో నాకు తెలియదు అంటాడు. అదే నువ్వు అబద్ధాలు అడుగు, నా కొడుకు నువ్వు ఏదో చేసావని భార్య భర్త ఎగుతారు. నేనేం చేస్తాను, నేనేమీ చేయలేదు, నాకు తెలీదు, ఇగో ఇదే జరిగింది, జిలేబీ పిల్లాడు కదా రోజు ఇప్పుడు అప్పుడప్పుడు జిలేబీ కొని అలాగే కొనిచ్చాను, ఇది జరిగిందంతా ఇదే అంటాడు. సరే అదేంటంటే పంచాయతీలో తీర్చుకుందాం అని పదాన్ని పంచాయతీలో తీర్చుకుందాం అని ఇద్దరు వెళ్ళి ఎవరిళ్ళకి వాళ్ళు వెళ్ళిపోతారు. మర్నాడు పంచాయతీకి వెళ్దాం అనుకుంటారు. ఆ పంచాయతీకి వెళ్తే ఊరి పెద్దలందరూ కూర్చుంటారు. ఊరి పెద్ద తీర్పిచ్చే అతను ఉంటాడు కదా, అతను కూర్చుంటాడు. అతనితో పంచ పంచాయతీ పెద్దగారితో ఏమండి పెద్దగారు పెద్దగారు ఈ రామయ్య ఏమో నా కొడుకునేమో నేను తీసుకెళ్ళాడు, జిలేబీ కొనిస్తా అన్నాడు, కొనిచ్చాడు, ఏం చేశాడో తెలీదు, చీమలు చుట్టేసాయట, చీమలు బంధించి తీసుకెళ్ళిపోయేట, అది ఎలా బంధించాయండి ఏంటి అసలు చెప్పి అంత కుర్రాన్ని చీమలు బంధిస్తాయా అని, అంత చిన్న చీమలు అంత పెద్ద కుర్రాన్ని బంధిస్తాయా అంటేను రాబాయి రామయ్య అన్నాడు, ఎందుకు బంధించవు, బంధిస్తాయి అంటాను, మీరిద్దరు ఉండండి నేను తీర్పు చెప్తాను, అంత వివరంగా చెప్పండి, అంత వివరంగా చెప్తాడు. అప్పుడు రామయ్యని అడుగుతాడు. రామయ్య అంటాడు, అవునండి నిజంగానే చీమలు నేను జిలేబీ కొనిచ్చాను, అబ్బాయికి రోజు జిలేబీ ఇష్టం, నాకు రామ శివయ్య ఎన్నిసార్లు చెప్పాడు, నేను తీసుకెళ్తూ ఉంటాను, జిలేబీ కొనిస్తుంటాను, వస్తున్నాను, ఎప్పుడు లాగా వస్తున్నాను, ఒక్కసారి చీమద్దండి ఇలా వచ్చిందండి, చీమలు మొత్తం చుట్టేసే, నేనేమో సరే చీమలే కదా అబ్బాయి దొరుకుని వెళ్తాను, నాకు అర్జెంట్ పని ఉంది, మరి చీమలు పట్టుకుపోయో ఏం చేసే నాకు తెలియదు, నేను ఇంటికి వచ్చానండి అంటాడు. అనేసరికల్లా మళ్ళీ శివయ్య అంటాడు, చూసారా రామయ్య, చూసారా పెద్దగారు ఎలా చెప్తున్నాడని, చెగంత పెద్ద అబ్బాయిని ఎలా తీసుకెళ్ళిపోతాయి. అప్పుడు రామయ్య అంటాడు, ఏమి అంత బంగారమైన బా అంటే కుందుల్ని ఎలకలు పట్టుకుపోయి అని చెప్పారు. వీడు ముందు రోజు అయినప్పుడు ఎలకలు పట్టుకుపోయి అని చెప్తారు అనమాట. ఎలకలు ఎలా పట్టుకుపోతాయి అంత బంగారమైన అని అడుగుతారు. ఏమో మాకే తెలుసు పట్టుకుపోయి అంట. అప్పుడు అంత బంగారు బరువైన బంగారు కుందులే చీ ఎలకలు పట్టుకెళ్ళవారని చీమలు పట్టుకెళ్ళడానికి ఏముంది అని చెప్తాడు రామయ్య. రామయ్య చెప్పగానేను అప్పుడు పెద్ద ఊరి పెద్ద కూడా అంటారనమాట, ఏమని నిజమే కదయ్యా బంగారు కుందులు ఆయన అడిగితేనేమో ఎలకలు పట్టుకెళ్ళిపోయాయని చెప్పారట నువ్వు నీ భార్యను, అందుకని నీ కొడుకుని చీమలు పట్టుకెళ్ళిపోయామో నిండు తప్పే ఉంది అంటే లేదు. అప్పుడు తను తప్పు ఒప్పుకుంటాడు శివయ్య, లేదండి మా ఆవిడ చాలా సరదా పడింది, బంగారు కుందులు బాగున్నాయి బాగున్నాయి, దాని మాట విని నేను అక్కడికి ఎంతో నచ్చ చెప్పాను, వాళ్ళ కుందులు వాళ్ళకి ఇచ్చిద్దాం, వద్దంటే కాదంది, మొండి పట్టు పట్టింది, అందుకే ఇలా నేను ఎలకలు పట్టుకెళ్ళి ఇలా అబద్ధాలు చెప్పాను, నా తప్పేనండి, నేను చేసిన తప్పేను, నా కాబట్టి నా భార్య మాట వినేలాగా అయింది, నేను తప్పు చేశాను కూడా నేను కుందులు ఇచ్చేస్తాను, నా కొడుకు నాకు ఇచ్చేయండి అంటాను. అప్పుడు ఊరి పెద్ద చెప్తారనమాట, చూసావా నువ్వు తప్పు చేయ, నువ్వు ఏదో ఒక దొంగతనం చేద్దాం అనుకున్నావు, తప్పు చేద్దాం అనుకున్నావు, నీ తప్పుకి దేవుడు తగిన శిక్ష ఇచ్చాడు. ఎప్పుడైనా కూడాను ఎవరికి వెంటనే దేవుడు ఒక ఎవరి శిక్ష వాళ్ళకి ఇస్తూ ఉంటాడు, ఇంకెప్పుడు అలా చేయకు, భార్య మాట వినాలి, ఎంతవరకు వినాలో అంతవరకు వినాలి, కానీ అనవసరమైన మాటలు విని చూడు నువ్వు ఎంత ఇరుకుల్లో పడ్డావని అని అంటాడు. అప్పుడు బంగారు కుందిరేమో తెచ్చేసి రామయ్యకి ఇచ్చేస్తాడు, రామయ్య ఏమో అతని కొడుకును అతనికి ఇచ్చేస్తాడు. ఇదండి కథ. ఈ కథ ఎలా ఉంది కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి అంటాను అనుకుంటున్నారా? కాదు, మీ ఊరి పేరు మీ పేరు కామెంట్లో పెట్టండి, కథ ఎలా ఉందో కామెంట్లో పెట్టండి. ఓకేనా? Thank you, bye.